కృష్ణ అనే యువకుడు ఒక చిట్టి గ్రామంలో ఉండేవాడు. అతనికి పురాతన దేవాలయాలు చూడడం అంటే ఎంతో ఇష్టం. ఒకరోజు అతని మిత్రుడు రవి ఒక పాత దేవాలయం గురించి చెప్పాడు. అది గ్రామ శివారులో దట్టమైన అడవిలో ఉంది. అక్కడ ఎవ్వరూ వెళ్లరు. ఎందుకంటే అక్కడ రాత్రి వేళల్లో ఎవరో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుందని అంటారు. అందుకే ఎవరూ అక్కడికి వెళ్లరు అని రవి చెప్పాడు. కృష్ణ అటువంటివి నమ్మేవాడు కాదు. అందుకే నిజమేంటో చూడటానికి రాత్రి 1 గంటకు అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణ ఓ టార్చ్ లైటుతో ఆలయం వైపు వెళ్లాడు. అది పాడుబడ్డ పురాతన గుడి. లోపల నత్తనడకన అడుగుపెట్టిన కృష్ణ అక్కడి శూన్యతను గమనించాడు. అయితే కొద్దిసేపటికే విసుగు వచ్చి వెనక్కి తిరగబోతుండగా ఒక చల్లటి గాలి వీచింది. ఆ గాలిలో ఎక్కడో దూరంగా ఒక మూగ గొంతు వినిపించింది. ఎవరైనా ఉన్నారా అని కృష్ణ ఓపికగా అడిగాడు. ఎటువంటి సమాధానం రాలేదు. కానీ గుడిలోని నల్లని మూలన కనిపించిన నీడ అతనికి గుండె ఆగిపోతుందేమో అనిపించేలా చేసింది. అది కదులుతున్నట్లు అనిపించింది. సాహసం చేస్తూ అతను దగ్గరకు వెళ్లాడు. అక్కడ ఒక నల్లటి చీర కట్టిన మహిళ బొమ్మలా నిలబడి ఉంది. ఆమె ముఖం అస్పష్టంగా కనిపించింది. కృష్ణ ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. ఆ స్వరం తన చిన్నతనంలో మరణించిన అక్కది. ఆత్మ తన కథ చెప్పింది. ఆమె చిన్నప్పుడు అక్కడ ఆడుకుంటూ ఓరప్పు కాలువలో పడిపోయి చనిపోయిందని, కానీ కుటుంబం ఆ విషయానికి మర్చిపోయిందని చెప్పింది. ఆమె తల్లి గుడికి వచ్చి ఏడ్చిన ప్రతిసారి ఆమె ఆ స్వరాన్ని వినిపించేదట. కాని ఎవరూ పట్టించుకోలేదు అని బాధపడుతుంది. అప్పుడు కృష్ణ నన్నేం చేయమంటావు అని అడుగుతాడు. నీవు నా ఆత్మ శాంతించాలి అంటే నువ్వు దీపం వెలిగించాలి అని అంటుంది. కృష్ణ భయాన్ని అధిగమించి ఆలయంలో చిన్న దీపం వెలిగించి తన అక్క ఆత్మకు శాంతి కలిగేలా ప్రార్థించాడు. ఆత్మ కృతజ్ఞతతో నవ్వింది. ఒక మృదువైన గాలి వీచింది. ఆ తర్వాత ఆ ధ్వని ఎప్పటికీ వినిపించలేదు. ఆ రోజు నుంచి ఆ గుడికి కొత్త జీవితం వచ్చింది. గ్రామస్తులు అక్కడి ఆత్మకు శాంతి కలిగిందని భావించి ప్రతి ఏటా దీపాలు వెలిగించడం ప్రారంభించారు. అలా ఒక మూగ ఆత్మ శాంతి పొందింది. కాని కృష్ణ జీవితంలో ఆ రాత్రి ఎప్పటికీ మరచిపోలేని అనుభవంగా మిగిలిపోయింది.